అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ అయితే టైము 10 అవుతుంది నైట్. ఈ టైంలో ఏం చేస్తున్నావు అంటే ఏదో రేపటి కోసము టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కనుక నేను ప్రిపేర్కి చేసుకోలేదంటే రేపు పొద్దున్నే ఏం చేయాలి అనుకోవాలా. ఉప్మా చేద్దామంటే రోజు ఉప్మా చేయలేం కదా, అందుకే నైటే ప్రిపేర్ చేసుకోవాలి. రేపు ఏం చేయాలంటే పెసరట్టు వేద్దామని అయితే డిసైడ్ అయిపోయినా. పెసరపప్పు అయితే వేస్తున్నా. నేనైతే 1.5 కప్పు పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. 1.5 కప్పు పెసరట్టుకి నేను కొద్దిగా బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం తీసుకోవడం లేదనేది మన ఆప్షను, కానీ నేను కొద్దిగా తీసుకుంటున్నాను, అంతే, ఎక్కువ తీసుకోవట్లేదు. ఇప్పుడు వీటిని అయితే వాటర్తో ఫస్ట్ వాష్ చేసుకొని తర్వాత మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కడుక్కోవాలి. ఇందులోనే శనగపప్పు వేస్తున్నాను, దోశ ఎర్రగా రావడానికి కొద్దిగా. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే చేదవుతుంది కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. నానబెట్టుకోవాలి. ఇక దీన్ని తెరిచేది పొద్దున్నే, పొద్దున్నకి బాగా నానిపోయి ఉంటాయి. అప్పుడు దీని సంగతి ఏంటో చూద్దాం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నైట్ టైం నేను పెసలు అయితే నానేసాను కదా పెసరట్టు కోసమని. ఇవైతే బాగా నానిపోయాయి, చూస్తున్నారు కదా, బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే బాగా 2-3 సార్లు కడుక్కొని లోపల ఏమైనా రాళ్ళు ఉంటే గాలించుకొని పిండి అయితే రుబ్బుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. అలాగే ఇందులో నేను కొద్దిగా అల్లము, అలాగే పచ్చిమిర్చి, ఇంకా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. పిండి బాగా మెత్తబడిపోయిన తర్వాత నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, ఇంకా వంట సోడా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, అంటే పిండి గట్టిగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, బాగా కలిపి పెట్టేసుకోవాలి. పెసరపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చట్నీ ఎలా చేయాలో చూద్దాము. చట్నీ అయితే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఏ విధంగా చేస్తానో చూసేయండి. అలాగే ఫస్ట్ అయితే నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
కొబ్బరి బాగా మెదిగిన తర్వాత ఇందులోనే పప్పులు కూడా వేసేసి బాగా వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. పప్పులు బాగా గ్రైండ్ అయ్యాక ఇందులోనే కొద్దిగా అల్లము ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి మిక్సీ జార్లో. నేను అన్నీ కూడా పచ్చివే వేస్తున్నానండి, ఏవి కూడా వేయించి వేయట్లేదు. ఇవన్నీ కలిపి మూత పెట్టేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని పోపు అయితే వేసుకుందాము. నేనైతే పోపు వేస్తున్నాను, వేయకపోయినా ఏం పర్లేదు, బాగుంటుంది. అలాగే పోపుకైతే నేను నూనె ఇంకా నూనె కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెమ్మలు అయితే వేస్తున్నాను. మధ్య మధ్యలో ఈ వెల్లుల్లి రెమ్మలు పడితే మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది చట్నీ అయితే. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఇందులోనే కరివేపాకు అయితే వేసేయాలి. కరివేపాకు వేసారు కదా, తర్వాత పక్కకు దించుకొని ఈ ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఇందులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక దోశ అయితే వేసేసుకుందాం. నేనైతే దోశ అయితే వేసేసాను. వీడియో ఎక్కువ తీస్తూ నా దోశను అయితే పోగొట్టేశానండి. నా దోశ అయితే బాగానే వచ్చింది. దోశ బాగా కలిగిన తర్వాత ఇలా వెనక వైపు తిప్పుకోండి, రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. కాగిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పి నేనైతే ఆనియన్స్ ఇంకా క్యారెట్ తురుము అయితే తరిగి పెట్టుకున్నాను. వాటిని అయితే పెసరట్టు మీద అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా పెసరట్టు ఎప్పుడైనా వేసినట్టయితే మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా పెసరట్టుకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి.